మస్కట్లో తెలుగు యువతి చేత వెట్టి చాకరీ చేస్తున్న ఇంటి యజమాని ఉదంతం ఆలస్యంగా వెలుగు చూస్తుంది. మంచి జీతం ఇస్తామని చెప్పి మస్కట్ తీసుకెళ్లిన ఏజెంట్ కారణంగా తాను మోసపోయానని, తన కుటుంబం దీనావస్థ చూసి ఏజెంట్ వెంకటలక్ష్మి మాయమాటలు చెప్పి మస్కట్ తీసుకెళ్లిందని, ఇప్పుడు అత్యంత దయనీయ స్థితిలో చావుకు సమీపంలో ఉన్నానని ఎంతో ఆవేదనపూర్వకంగా సెల్ఫీ వీడియో ద్వారా చెబుతోంది కావ్య అనే యువతి. సీఎం రేవంత్ రెడ్డి చొరవ తీసుకుంటే తాను ఆ నరక కుప్ప నుంచి బయటపడడం, తీసుకోకపోతే కష్టమని వాపోతోంది. ఇటు తల్లి కూడా ఇదే విషయాన్ని మీడియా ద్వారా విన్నవించుకుంటోంది. ఖమ్మం జిల్లా అశ్వరావుపేట మంగళగూడెంకు చెందిన కావ్య అనే యువతి ఆర్థిక ఇబ్బందులతో వెంకటలక్ష్మి అనే ఏజెంట్ ద్వారా మస్కట్కు ఉపాధి కోసం వెళ్ళింది. ఒకే ఇంట్లో పని ఉంటుందని, మిగతా సమయంతో విశ్రాంతి తీసుకోవచ్చని, ఖమ్మం జిల్లాలో ఎన్నాళ్ళు కష్టపడతారు, మస్కట్కు వెళితే కుటుంబ కష్టాలు తీరిపోతాయంటూ నమ్మించి తన కూతురుని తీసుకెళ్లారని తల్లి వాపోతుంది. కావ్య మస్కట్ వెళ్ళాక అక్కడి ఇంటి యజమానులు తీవ్రమైన చిత్రహింసలు పెడతారని తల్లి కూడా సెల్ఫీ వీడియోలో వివరించింది. తాను మస్కట్లోనే చచ్చిపోతానేమనే భయం కలుగుతోందని నాయకులకు దండం పెడుతున్నానని, తనను భారత్కు తిరిగి తీసుకెళ్లాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను వేడుకుంటోంది కావ్య.
రిక్వెస్ట్ అండి. నా పేరు కావ్య. నాది డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. స్టడీ అయిపోయిన తర్వాత డాడీ చనిపోయారు. అమ్మ నేనే ఉంటాము. అమ్మకు కూడా ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంటుంది. అందువల్ల నేను ఆ తర్వాత స్టడీ ఆపేసుకుని ఏదో ఒక షాప్లో వర్క్ చేసుకుంటూ అట్లా ఉండేదాన్ని. అలాంటి సిచ్యువేషన్లోనే నాకు ఒక ఏజెంట్ అయితే పరిచయం అయింది. ఆమె అదర్ కంట్రీ వెళ్తే నీకు మంచిగా జీతం వస్తుంది, ముప్పై వేల వరకు నీకు జీతం వస్తుంది, నీ లైఫ్ బాగుంటుంది, నువ్వు స్టడీ కంటిన్యూ చేసుకోవచ్చు, అమ్మ ఆరోగ్యం కూడా చూపించని నాకు మాయమాటలు అయితే చెప్పింది. సరే చూద్దాం అన్నట్టుగా నేను వెళ్దాం అనుకున్నాను. ఆ తర్వాత నాకు జార్నీస్ ఉన్నాయని తెలిసింది. మెడికల్ చేయించినప్పుడు జార్నీస్ ఉన్నాయని తెలిసిన తర్వాత నేను వెళ్ళను అన్నాను. వెళ్ళను అంటే ఆమె చాలా అయితే చాలా చెప్పింది నాతో, నీకు అక్కడికి వెళ్తే మేడం వాళ్ళు మెడిసిన్ ఇప్పిస్తారు, నీకు ట్రీట్మెంట్ ఇప్పిస్తారు, నీ హెల్త్ బాగుంటుంది, దాంతోపాటు నీకు డబ్బులు కూడా మంచిగా వస్తాయి, ముప్పై వేలు నలభై వేలు అట్లాగే నువ్వు చేసుకునే దాన్ని బట్టి నీకు శాలరీ పెరుగుతూ ఉంటుంది అని నాకు చాలా మాయ మాటలు చెప్పింది. సరే మా అమ్మ ఆరోగ్యం కూడా బాగుంటుంది కదా, ఫ్యూచర్లో చదువుకోవడానికి కూడా నాకు యూజ్ అవుతుంది కదా అని ఆమె చెప్పిన మాటలు నేను నమ్మాను. అంతేకాదు, నేను ఇక్కడికి వచ్చే ముందు నువ్వు వెళ్ళేది ఒక చిన్న ఇంట్లోకి, అందులో ఇద్దరు ఇద్దరు మనుషులు ఉంటారు, ఎక్కువ మంది ఉండరు, నువ్వు వంట కూడా చేసే పని ఉండదు, క్లీనింగ్ ఒక్కటే చేసుకోవాలి, నీకు అక్కడ అంతా మంచిగా ఉంటుంది, నేను నీకు ఎప్పుడు నీకు ఏ ఇబ్బంది వచ్చినా సరే నేను హెల్ప్ చేస్తాను, అక్కడికి వెళ్ళి ఒక త్రీ మంత్స్ ఉండు, నీకు హెల్త్ బాగోకపోతే నేను తీసుకొచ్చేస్తానని నాకు చాలా అయితే చాలా మాటలు చెప్పింది. ఇక్కడ ఉంటే నా ప్రాణాలు ఖచ్చితంగా పోతాయి, ఎందుకంటే వీళ్ళు పెట్టే టార్చర్ భరించడం నా వల్ల కావట్లేదు. ప్లీజ్ ఎలా అయినా సరే నాకు హెల్ప్ చేయండి.
కావ్య డిగ్రీ పూర్తయ్యే సమయానికి తండ్రి చనిపోవడంతో కుటుంబ భారం మొత్తం తల్లి కూతుళ్లపై పడింది. తల్లికి చేదోడుగా ఉంటూ కావ్య కూడా షాప్లో పనిచేస్తూ ఉండేది. ఈ క్రమంలో ఏపీకి చెందిన ఏజెంట్ వెంకటలక్ష్మి కావ్యకు పరిచయమైంది. ఒమన్ దేశం మస్కట్లో ఓ ఇంట్లో పనిచేస్తే నెలకు ముప్పై వేలు వస్తాయని నమ్మవలటంతో కావ్య కూడా అది నమ్మింది. దీంతో బీఈడీ కోచింగ్కి వెళ్తున్నానని తల్లితో చెప్పి మస్కట్ వెళ్ళిపోయింది. అక్కడికి వెళ్ళాక అసలు విషయం బోధపడింది. ఒకే ఇంట్లో పని చేయించుకుంటామన్న యజమానులు వారి బంధువుల ఇల్లో కూడా పని చేయించడం మొదలుపెట్టారు. ముప్పై వేలు జీతం కాస్త పదిహేను వేలకు తగ్గించారు. మరోవైపు తిండి కూడా సరిగ్గా పెట్టట్లేదు. దీంతో కావ్య అనారోగ్యం పాలైంది. అయినా వదలకుండా ఎక్కువ సమయం పని చేయించుకుంటుండటంతో ఆమె ఆరోగ్యం బాగా క్షీణించిపోయింది. ముక్కు నుంచి రక్తం కారుతోందని, ఇక తాను ఎంతో కాలం బతకలేనని కావ్య సెల్ఫీ వీడియోలో చెబుతున్నారు. తనను అక్కడి ఇంటి యజమాని తీవ్రంగా ఇబ్బందులు పెడుతున్నారని ఏజెంట్ లక్ష్మికి చెప్పినా ఆమె పట్టించుకోకుండా ఫోన్ నెంబర్లు మారుస్తోందని కావ్య చెబుతోంది. చివరకు కావ్య మస్కట్లో ఇండియన్ ఎంబసీకి ఫోన్ చేయగా ఆ విషయం తెలుసుకుని తనని ఇంకా వేధింపులకు గురి చేస్తారని కావ్య వాపోతోంది. ఈ మేరకు ఓ సెల్ఫీ వీడియో తల్లికి పంపింది.
పేరు మేరీ అండి. మా అమ్మాయి పేరు కావ్య అండి. మా అమ్మాయి నేను మా గత రెండు సంవత్సరాల కిందట మా ఆయనగారు చనిపోయారండి. మా అమ్మాయి నేను షాపుల్లో పని చేసుకుంటూ బతుకుతున్నామండి. మాకంటూ ఎవరు లేరండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు మేరీ అండి. మా అమ్మాయి పేరు కావ్య అండి. గత రెండు సంవత్సరాల కిందట మా ఆయనగారు చనిపోయారండి. మా అమ్మాయి నేను షాపుల్లో పనిచే మా అమ్మాయి బీఏడి చదువుకుందండి. షాపుల్లో పని చేసుకుంటా అన్నదారపేట అని తాళ్లపూడి మండలం ఏజెంట్ అని వెంకటలక్ష్మి అండి ఆమె పేరు. నాకు తెలియకుండానే మా అమ్మాయికి పరిచయం అయిందండి. పరిచయం అయ్యి మీరు షాపుల్లో చేసుకుంటే ఏం డబ్బులు వస్తాయి, మీ అమ్మని ఏం పెంచుతావు, నువ్వు ఇతర దేశాలు వెళ్తే నీకు ముప్పై ఏళ్ళు కాడి నుంచి యాభై ఏళ్ళు శాలరీ వస్తుంది, మీ అమ్మను కూడా ఏ లోటు లేకుండా పెంచుకోవచ్చు, మీ అమ్మకి ఆరోగ్యం కూడా బాగాలేదంటున్నావు కదా, మీ అమ్మను బాగా చూసుకోవచ్చు అని మాయ మాటలు చెప్పింది. మాయ మాటలు చెప్పి అక్కడి నుంచి అటు నుంచే పంపించేసింది సార్ కువైటాకి. నాకు కూడా మా అమ్మాయి కూడా చెప్పలేదు సార్, చెప్పుకోకుండా పంపించేసింది. పంపించేశాక అక్కడికి వెళ్ళిన నెల రోజుల దాకా మా అమ్మాయి మాకు ఫోన్ చేయలేదు సార్, మాకు కూడా తెలియదు సార్. అక్కడికి వెళ్ళిన కానించి అక్కడ చిన్న ఇల్లు, ఇద్దరే ఫ్యామిలీ, ఏం పని ఉండదు, ఓన్లీ క్లీనింగ్ చేసుకోవడమే, వంట కూడా చెయ్యక్కర్లేదని చెప్పిందంట సార్. సరే పెద్ద పని ఉండదని వెళ్ళిందంట సార్. ఆడికి వెళ్ళిన కానించి ఏడేళ్లలో పని చేపిస్తుందంట సార్, హాసి పని చేపిస్తున్నారంట. నైట్ ఒంటి గంట దాకా నిద్రపోనివ్వట్లేదంట సార్. మసేజులు అయ్యి చేయించుకుంటున్నారంట సార్. మా అమ్మాయికి ఆరోగ్యం కూడా బాగాలేదు సార్.
ఇక తన కూతురి వీడియో చూసిన తల్లి మేరీ తన కూతురిని మస్కట్ నుంచి అశ్వరావుపేటకు తీసుకురావాలని సీఎం రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే ఆదినారాయణ వేడుకుంటున్నారు. తనను ఇండియాకు తీసుకురాకపోతే కూతురు అక్కడే చనిపోవడం ఖాయమని తల్లి మేరీ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బయట దేశంలో ఉన్న ఓ తెలుగు అమ్మాయి పడుతున్న వేదన తీరాలంటే ప్రభుత్వ స్థాయిలోనే పని జరగాల్సి ఉందంటున్నారు గ్రామస్తులు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రజనీకాంత్ జరుగుతున్న. రజనీకాంత్, ఇలాంటివి చాలా చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఏజెంట్ చేతిలో మోసపోయే చాలా ఇబ్బందులు పడుతూ నిజంగా వాళ్ళ దీనావస్థను చూసి చాలా చలించిపోతూ ఉంటాం. అది చదువుకున్న అమ్మాయిలు కూడా మోసపోతుంటే అసలు ఎలా చూడాలి? ప్రస్తుతం ఏంటి కావ్య సిచ్యువేషన్ ఏంటి? ఎవరిని అధికారుల వరకు ఇప్పుడు ముఖ్యం సీఎం అలాగే అక్కడ ఎమ్మెల్యే కనీసం దీంట్లో వీళ్ళు చూసుకుని తమ అమ్మాయిని రక్షించాలని వాళ్ళ తల్లి వేడుకుంటున్నారు. వాళ్ళ వరకు చేరిందనుకోవచ్చా? ఎవరైనా స్పందిస్తున్నారు అధికారులు?
సతీష్, ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంతో పాటు ఇటు నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాల నుంచి కూడా ఎక్కువ కరువు ప్రాంతం ఉన్న ప్రాంతాల నుంచి కూడా గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళి ఇబ్బంది పడుతున్న వ్యక్తులను చూస్తున్నాం. తాజాగా ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండల కేంద్రం మంగళ కాలనీకి సంబంధించిన మంగళగూడెం కాలనీకి సంబంధించిన కోయ కావ్య డిగ్రీతో పాటు బీఈడి కూడా పూర్తి చేసింది. బీఈడి పూర్తి చేసిన తర్వాత ఆ గడిచిన రెండు రెండు సంవత్సరాల క్రితం తండ్రి కోయ కావ్య తండ్రి చనిపోవటం తండ్రి చనిపోవడంతో ఇద్దరు తల్లి కూతురు ఇద్దరు కలిసి, మేరీ తల్లి ఇద్దరు కలిసి కూతురు కావ్యతో కలిసి ఇద్దరు కలిసి అదే అశ్వరావుపేట పట్టణ కేంద్రంలో బట్టల షాప్ లో పనిచేస్తున్నారు. ఈ క్రమంలోనే ఏపీకి చెందిన వెంకటలక్ష్మి అనే గల్ఫ్ ఏజెంట్ ఆమెకు పరిచయం కావటం, కావ్యకు పరిచయం అయ్యి ఇక్కడ మీ కుటుంబ ఆర్థిక పరిస్థితి అంత మాత్రంగా ఉంది, మీ అమ్మ కూడా ఆరోగ్యం బాగోలేదు, ఇతర దేశాలకు వెళ్తే ఎక్కువ జీతం ఇస్తారు, తర్వాత నేను మీ అమ్మకి ఇక్కడ ఆరోగ్యం కూడా అన్ని రకాలుగా సెట్ చేస్తానంటూ మాత్రం ఆమె నమ్మబలికి అక్కడి నుంచి తల్లికి కూడా చెప్పుకోకుండా ఉన్నత చదువుల కోసం తల్లి వేరే ఊరుకు వరంగల్ వెళ్తున్నా అని చెప్పమని చెప్పించి అక్కడి నుంచి వెంకటలక్ష్మి అక్కడి నుంచి ఓమన్ దేశమైన మస్కట్ కు పంపించింది. మస్కట్ లో కూడా ఓ ఇంట్లో పనిచేసేందుకు మాత్రం ఒప్పందం కుదుర్చుకున్నాడు. అక్కడ ఓమన్ దేశం సంబంధించిన ఆ మస్కట్ సంబంధించిన అరబ్ షేక్ సంబంధించిన కుటుంబంలో ఇంట్లో పనిచేయాలని చెప్పారు. అది కూడా హెల్పర్ గా ఇంట్లో పనిచేయాలి, వంట పనిచేసుడు కాదు, ఇంట్లో క్లీనింగ్ మిగతా వస్తువులు చేయడం, చిన్నపిల్లలు ఉంటారు వాళ్ళని ఆడిచ్చే ప్రయత్నం చేయాలి అంటూ మాత్రాన్ని నవంబర్కి అక్కడి నుంచి పంపించింది. మూడు నెలల క్రితం జరిగిన ఈ తంతుకి ఆ ఆ సందర్భంలో వెంకటలక్ష్మి కూడా ఆ యజమాని ఎవరైతే మస్కట్ నుంచి ఉన్నారో ఆ యజమాని సుమారు మూడు లక్షల రూపాయలు కూడా ఈ ఏజెంట్ కూడా మూడు లక్షల రూపాయలు ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. ఈ మూడు లక్షలు కూడా ఈ వెంకటలక్ష్మి కాజేసినట్టు కూడా తెలుస్తుంది. ఆ తర్వాత విషయం కాస్త అక్కడికి వెళ్ళిన తర్వాత కావ్య గడిగిన మూడు నెలలుగా సుమారు రోజు అధిక పని భారం సుమారు పద్దెనిమిది నుంచి పంతొమ్మిది గంటల పాటు పని చేయించడం, రాత్రి ఒంటి గంట రెండింటి వరకు పని చేయించడం, తర్వాత మళ్ళీ ఒంటిగా తెల్లవారుజామున మూడు నాలుగు గంటలకే మళ్ళీ లేపి అమ్మాయితో పని చేయిస్తున్నారు.
Right
పని చేయించడంతో పాటు వాళ్ళ బంధువుల ఇళ్లలో కూడా ఎవరైతే ఈ కావ్య ఎవరింట్లో అయితే పని చేస్తుందో వారితో పాటుగా వాళ్ళ బంధువుల ఇళ్ళకు కూడా తీసుకెళ్లి పని చేయించడం, ఆ దీంతో అప్పటికే ఆమెకు కొంత నిమ్ము లాంటి అనారోగ్య సమస్యలు ఉండటం, హాస్పిటల్ తీసుకుపోయినప్పటికీ మాత్రం ఆమె ఆరోగ్యం కుదుట పడకపోవడంతో ఇబ్బందులు ఏర్పడ్డాయి.
right
ఆమెకు ముక్కు నుండి కూడా రక్తం కారుతుందంటూ ఒక సెల్ఫీ వీడియో తల్లికి పంపించడం, తల్లికి పంపించడంతో తన కూతుర్ని ఎట్లయినా ఇండియాకి తీసుకురావాలంటూ సీఎం రేవంత్ రెడ్డితో పాటు MLA Jara Adinarayana కూడా వేడుకున్న పరిస్థితులు అయితే నెలకొన్నాయి.
right
Satish.
right thank you Rajinikanth.